sankranthi పండుగ సందర్భంగా అటు అంజని రియాలిటీ, అదేవిధంగా శ్రియా రియల్ ఎస్టేట్ వీరిద్దరి ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గుల పోటీలు ఇక్కడ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనం చాలా చూస్తూ ఉంటాం, చాలామంది రియల్ ఎస్టేటు వ్యాపారం గత కొన్ని సంవత్సరాలుగా నేను కానీ మీరు కానీ వచ్చిన వారు కానీ పాత్రికేయ మిత్రులు కానీ వేదిక మీద ఉన్నవారు కూడా చాలామంది చూస్తూ ఉంటారు. ఒక వ్యాపారం చేసేటప్పుడు వేసినామా, ఎంత తొందరగా డబ్బులు వచ్చినాయా, వెళ్ళిపోయినామా, ఆ ధోరణి ఉన్న ఈ ప్రపంచంలో ఇప్పుడు జరుగుతున్న ఆ పరిస్థితుల్లో అటు అంజని రియాలిటీకి సంబంధించిన పోతన్ రెడ్డి గారు, వారికి సంబంధించిన వారి పార్ట్నర్సు, అదేవిధంగా శ్రేయ రియల్ ఎస్టేట్ వారు కస్టమర్లకి ఒక నమ్మకం ఉండాలా, ఒక భరోసా ఉండాలా. మన దగ్గర ఒక ప్రాపర్టీ తీసుకుంటే ఆ ప్రాపర్టీ వారికి లాభం వచ్చే విధంగా ఉండాలా అనే ఒక మంచి ఆలోచనతో గత కొన్ని సంవత్సరాలుగా నెల్లూరు నగరంలో ఈ వ్యాపారం చేస్తున్నారు. ఎప్పుడూ అవకాశం రాలేదు మాట్లాడడానికి. ఎప్పుడు కూడా ఈ రియల్ ఎస్టేట్ దాంట్లో మామూలుగా ఏ రియల్ ఎస్టేట్ ప్రోగ్రాం కానీ శంకుస్థాపన కానీ మేము పోం, ఓపెన్గా చెప్తున్నాం, ఎక్కడ కూడా పోం. కానీ పోతన్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా ఒక రియల్ ఎస్టేట్ చేస్తుంటాడు, రియల్ ఎస్టేట్ యజమాని అని మేము ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే చాలామంది ఎంతో డబ్బులు సంపాదిస్తుంటారు, కానీ ఆ డబ్బులు సంపాదించే గుణంతో పాటు తనతో ఉన్నవారికి, తనతో నడిచేవారికి, తన అనుకున్న వారికి, బంధువులు ఆ రిలేషన్ కాదు అతనికి. తన కోసం కష్టపడేవారికి, తనకు ప్రతి ఒక్కదానికి అండగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీరు నమ్మినా మీరు నమ్మకపోయినా తనకు వచ్చిన 10 రూపాయల ఆదాయంలో 9 రూపాయల 90 పైసలు ఖర్చు పెట్టే వ్యక్తి ఈ వ్యక్తి. ఈ రోజు దాకా ఎప్పుడు కూడా అవకాశం రాలేదు. చాలామందికి తెలీదు. చాలామంది రకరకాలుగా మాట్లాడుకోవచ్చు, రకరకాలుగా ఎన్నుకోవచ్చు. నాతో కూడా గత 5-6 సంవత్సరాల నుంచే పరిచయం, చాలా దగ్గరగా చూసినాను. ఎంతోమందికి అటు వైద్యం విషయంలో కానీ, తనతో ఉన్న విద్య విషయంలో కానీ, ఇంకా ఒకటని కాదు, చాలామంది తన దగ్గర పనిచేసే వాళ్ళకి సొంతంగా సైట్లు కొని ఇల్లు కట్టించి నిద్రలేసి వాళ్ళ పిల్లల చదువులు బాగోగులు కాడి నుంచి మొత్తం చూస్తున్న వ్యక్తి. అందుకే ఈ నెల్లూరు జిల్లాలో బడా బడా రియల్ ఎస్టేట్ వ్యాపారుల్ని ఎంతోమందిని మనం చూసాం గతంలో కూడా. వారందరినీ మించి ఈరోజు అంజనీ రియాలిటీ అనేది నెల్లూరు జిల్లానే కాకుండా పక్క రాష్ట్రంలో కూడా చెప్పుకునే పరిస్థితి వచ్చిందంటే అంత మంచి మనసున్న వ్యక్తి. నేనేదో నాకు దగ్గరని పొగట్టం కాదు, కానీ ఎప్పుడు అవకాశం రాలా చెప్పడానికి ఇంత పబ్లిక్ పరంగా. తను ఏ రోజు కూడా ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఫ్లాట్లు వేసేటప్పుడు తొందరగా డబ్బులు కావాలా, తొందరగా డబ్బులు సంపాదించాలని ఆలోచన కాకుండా మనం వేసేది మనతో పాటి మనతో కొన్న కస్టమర్లు కానీ ఎవరైనా కూడా వారు కూడా బాగుండాలా, మనం ఒక్కరమే కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే తన ఎంప్లాయీస్నే అంత బాగా చూసుకున్న పరిస్థితి ఈ రోజుల్లో మీకు తెలుసు. అన్నల తమ్ముళ్ళే సరిగ్గా లేరు, అక్కల చెల్లెళ్ళే సరిగ్గా లేరు, అంకణం రెండు అంకణాల దగ్గర కొట్టుకొని వచ్చే రోజులు ఈ రోజులు. మనందరం కూడా కళ్ళారా చాలా మందిని చూసాం కూడా, తల్లిదండ్రులు చూసే పరిస్థితులు లేని రోజుల్లో. అందుకే ఒక మంచి వ్యక్తి, మీరందరూ కూడా ప్రోత్సహించాలా. మీరు పెట్టిన డబ్బు మీకు ఆదాయం రూపంలో వచ్చే విధంగా చేసే వ్యక్తి తప్పితే మోసం చేసే వ్యక్తి కాదు అని ఒక్కసారి మీ అందరికి కూడా, ఎందుకంటే మేము చూసాం, గతంలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. రాబో రోజుల్లో నేను చాలాసార్లు చెప్పాను పోతనకు కూడా, రాబో రోజుల్లో పోతన అనే వ్యక్తితో పరిచయం ఉందంటే అదే పెద్ద సంతోషంగా భావించే రోజులు అతి త్వరలో కూడా ఉన్నాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా Shreya media, sorry Shreya real estate మీకు అందరికి కూడా తెలుసు. అగస్టిన్ గారు వారు ఇద్దరు విన్ విన్ కాంబినేషన్లో మంచి బిజినెస్ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇంకా చాలా బాగా జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఏదేమైనా ఈ సంక్రాంతి సందర్భంగా చాలామంది జనరల్గా ఏదో ఒక పాట కచేరీ పెట్టి భోజనం పెట్టి పంపించే విధంగా కాకుండా మహిళల్ని, మహిళామూర్తుల్ని ఇన్వాల్వ్ చేస్తూ సంక్రాంతి పండక్కి ముగ్గులు అనేది మర్చిపోయే రోజుల్లో మళ్ళీ ఆ సాంప్రదాయాల్ని, ఆ సంస్కృతిని గుర్తు చేస్తూ అది ఏదో ముగ్గులు వేస్తే ఇచ్చే విధంగా కాకుండా ఒక పెద్ద బహుమతి, 1,00,000 రూపాయల బహుమతి అనేది నాకు తెలిసి ఈ మధ్య టీవీలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఇస్తుంటే కూడా 20,000 30,000 రూపాయల బహుమతులు. మాకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంత పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్లో ఇంత పెద్ద బహుమతులు ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ, ఒక మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన అటు అంజనీ రియాలిటీ వారికి, శ్రేయ రియల్ ఎస్టేట్ వారికి, ఇంత ఓపిగ్గా దాదాపు నాకు తెలిసి 3, 2.5 గంటల నుంచి ఏమో ఉన్నట్టున్నారు. అటు మా మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు కానీ, నాగేశ్వరం గారు కానీ, నాగమణి గారు కానీ, బిందు మీనన్ గారు కానీ, సుష్మితారెడ్డి గారు, సహజారెడ్డి, వరకుమారి గారు, అనితా గారు, మల్లికా గారు, అరుణ్ కుమార్ గారు ఎంతో ఓపికగా దాదాపు 3-4 గంటల నుంచి కూడా కూర్చొని, ఎందుకంటే ముగ్గు వేసేది ఎంత కష్టమో, మహిళల ముగ్గు మీద వాళ్ళ బిడ్డల మీద ప్రేమ చూపించినట్టు ముగ్గు మీద చూపిస్తారు. అంత కష్టపడి వాళ్ళు ముగ్గులేస్తారు. దాన్ని అనలైజ్ చేసి కరెక్ట్గా తెచ్చేదానికి వారు ఎవరు ఎంత కష్టపడుతున్నారో. ఈ చిన్న ప్రోగ్రాం ఉండి తొందర పెట్టాము, పోవాల్సి వస్తుంది వేరే కార్యక్రమం ఒకటి ఉన్నందుకు. నిజంగా కూడా మీ అందరికి కూడా నమస్కారాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి ఇచ్చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.